చాలా మంది స్టూడెంట్స్ మన ఆ కోర్సుకు సంబంధించి అంటే టెస్ట్ సిరీస్ సంబంధించి ఎకానమీ టెస్ట్ సిరీస్ 499 రూపీస్ ప్రస్తుతం మనం ఇస్తున్నాం. దీనిని ఆఫర్ కింద ఒకరోజు ప్రకటించాను సార్ క్రిస్మస్ సందర్భంగా అని చాలా మంది విద్యార్థులు అడగడం అనేది జరిగినది. కాబట్టి చాలా మంది అన్ఎంప్లాయీస్ కూడా ఉంటారు కాబట్టి ఆ 499 రూపీస్ కూడా చెల్లించలేని నిరుద్యోగులు ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని డిసెంబర్ 25వ తారీఖున క్రిస్మస్ సందర్భంగా ఉదయం 6 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు మన Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్లో ఎకానమీ టెస్ట్ సిరీస్ పైన భారీ ఆఫర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ ఆఫర్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ ఆఫర్ని ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్కి తెలియచేయండి. అదేవిధంగా ఈ ఆఫరు కేవలం ఆ రోజు ఒక్కరోజు మాత్రమే అందుబాటులో ఉంటుంది. హాయ్ స్టూడెంట్స్, నేను మీ ఎకానమీ venkatesh సార్ని, చిరంజీవి సార్ విద్యార్థి, ప్రస్తుత స్టేట్ ఫ్యాకల్టీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో APPSC group 2 mains రాయబోతున్నటువంటి విద్యార్థులకు ఎకానమీ పరంగా ఎలా పట్టు సాధించాలి, ఎకానమీలో మంచి మార్కులు ఎలా తెచ్చుకోవాలి అనే దానికి సంబంధించి మన అనేక కీలక సూచనలు అందిస్తూ ఉన్నాను. అయితే ఎవరైనా కనుక మన నుంచి సమాచారం తెలుసుకోవాలన్నా, లేకపోతే మన యాప్ సమాచారం తెలుసుకోవాలన్నా, లేదా డైలీ కరెంట్ అఫైర్స్ కోసం కానీ మన వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ క్రింది డిస్క్రిప్షన్ ఇవ్వడం అనేది జరిగినది. దాంట్లో జాయిన్ అవ్వండి, ఫాలో కొట్టండి. ఫాలో కొట్టిన తర్వాత బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క పోస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే ఇప్పుడు ఈ వీడియో ప్రధాన ఉద్దేశం ఏమనేసి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో APPSC group 2 mains విద్యార్థులు ఈ వీడియో పైన ఫోకస్ చేయండి. ఎందుకంటే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నటువంటి ఒక ప్రశ్న ఏమనేసి అంటే, రీసెంట్లీగా కేంద్ర పర్యావరణ మరియు అటవీ మంత్రిత్వ శాఖ విడుదల చేసినటువంటి ఇండియన్ స్టేట్ ఫారెస్ట్ రిపోర్ట్ ని చదవాలా వద్దా అన్నది ఈ రోజుల ప్రశ్న. ఇండియన్ స్టేట్ ఫారెస్ట్ రిపోర్ట్ 2023ని మనం చదవాలా వద్దా అనేది డౌట్. ఇండియన్ స్టేట్ ఫారెస్ట్ రిపోర్ట్ ని నేనైతే చదవాలి అనేసి అంటాను. ఎందుకంటే ఇండియన్ ఫారెస్ట్ రిపోర్ట్ లేదా ఫారెస్ట్ గురించి మనకి ఇండియన్ ఎకానమీలో ఎక్కడైనా సిలబస్ కనబడదు. అయితే అగ్రికల్చర్ అలైడ్ సెక్టార్ అనేసి ఒక టాపిక్ ఉంటుంది. అగ్రికల్చర్ అలైడ్ సెక్టార్స్ అని ఒక టాపిక్ ఉంటుంది. వ్యవసాయానికి సంబంధించినటువంటి అనుబంధ రంగాలు అని కొన్ని ఉంటాయి. వీటిలో దీన్ని కూడా ఇక్కడ లింకప్ చేసుకోవచ్చు. అయితే నెక్స్ట్ అదేవిధంగా ఏపీ ఎకానమీకి వచ్చేసరికి ఫారెస్ట్ అనే టాపిక్ ని మన యొక్క టాపిక్ లో సిలబస్ మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఇండియన్ ఎకానమీకి వచ్చేసరికి అగ్రికల్చర్ అలైడ్ సెక్టార్ అని మెన్షన్ చేశాడు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చేసరికి ఫారెస్ట్ అనే పదాన్ని మనకి ఇప్పుడు సిలబస్ లో పెట్టడం అనేది జరిగింది. అంటే నేనేం చెప్తానంటే ఇప్పుడు అగ్రికల్చర్ అలైడ్ సెక్టార్స్ అంటే ఇండియన్ ఎకానమీలో భాగంగా ఇండియన్ స్టేట్ ఫారెస్ట్ రిపోర్ట్ చదవడానికంటే ముందుగా ఇండియన్ స్టేట్ ఫారెస్ట్ రిపోర్ట్ లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయాలని మీరు A to Z ఖచ్చితంగా ప్రతి ఒక్క పాయింట్, ప్రతి ఒక్క అంకె, ప్రతి ఒక్క పర్సంటేజ్ మీకు గుర్తుండాలి. ఇది ఫారెస్ట్ అనే టాపిక్ మనకి సిలబస్ మెన్షన్ చేయడం అనేది జరిగినది. కాబట్టి ఇండియన్ స్టేట్ ఫారెస్ట్ రిపోర్ట్ లో భాగంగా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయాలను ఖచ్చితంగా తెలుసుకోండి. సార్ దీని యొక్క రిపోర్ట్ ని మనం ఏ విధంగా తీసుకోవాలి సార్ అనేసి అంటే మనకి ఈనాడు పేపర్లో బ్రహ్మాండంగా మనకి ఇండియన్ స్టేట్ ఫారెస్ట్ రిపోర్ట్ కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గణాంకాలు మన క్లారిటీ ఇవ్వడం అనేది జరిగినది. అదేవిధంగా ఒకవేళ ఆ రిపోర్ట్ మీరు కనుక కలెక్ట్ చేసుకోలేకపోతే మన యాప్ లో Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ లో ఎకానమీ టెస్ట్ సిరీస్ లో భాగంగా మనకి కరెంట్ ఎకానమీలో భాగంగా 1 ఇయర్ కరెంట్ ఎకానమీలో భాగంగా ఈ ఫారెస్ట్ రిపోర్ట్ కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి విషయాన్ని నేను బిట్స్ ఇస్తాను, విత్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అనగా ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ రిపోర్ట్ మీరు అఫీషియల్ PDF కనుక చదవకపోతే మన యాప్ లో కరెంట్ అఫైర్స్ లో భాగంగా కరెంట్ ఎకానమీలో భాగంగా ఈ బిట్స్ అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ బిట్స్ ప్రాక్టీస్ చేయండి. అదేవిధంగా దీనికి ఎక్స్ప్లెనేషన్ కూడా కిందనే ఇస్తాను, దాన్ని చదవండి. ఇంకా దానికి మించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇండియన్ స్టేట్ ఫారెస్ట్ రిపోర్ట్ ఉన్నటువంటి విషయాలు చదవాల్సిన అవసరం లేదు. అయితే మొత్తం మీద ఇండియన్ స్టేట్ ఫారెస్ట్ రిపోర్ట్ లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన విషయాలను ఖచ్చితంగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? సిలబస్ అనుగుణంగా ఉంటుంది పేపర్. సిలబస్ కు దాటి ఇచ్చాడు అనేసి అంటే అది ఒక ప్రశ్న లేదా రెండు ప్రశ్నలు మాత్రమే ఇవ్వడం అనేది జరుగుతుంది, లేదా అవి కూడా ఇవ్వడం మిత్రమా. అదేవిధంగా మీకు ఇండియన్ ఎకానమీలో భాగంగా మరియు ఏపీ ఎకానమీలో భాగంగా మనకి ప్రతి ఒక్క టాపిక్ ని గుర్తిస్తూ budget survey, Indian budget, Indian survey, AP budget, AP survey అన్నింటిపైన అఫీషియల్ PDF ల పైన నేను బాగా చదివి హై స్టాండర్డ్ క్వశ్చన్స్ ఎకానమీలో భాగంగా తీసుకొచ్చాను. మన యాప్ లో ప్రస్తుతం 499 రూపీస్ కి ఇస్తున్నాను. అదేవిధంగా మనకి కరెంట్ ఎకానమీ బిట్స్ కూడా ఇప్పటికే మన యాప్ లో 1 year current economy bits upload చేయడం అనేది జరిగినది. ఒకసారి గమనించండి మిత్రమా, 50 మార్కులకు పైగా మీరు ఎకానమీ తెచ్చుకోవాలి అనేసి అంటే నాతో పాటు ప్రయాణించండి. మరి నాతో పాటు ప్రయాణిస్తే మీకు ఎలా వస్తుంది సార్ 50 మార్కులు అనేసి అంటే ఇండియన్ ఎకానమీలో భాగంగా అన్ని టాపిక్లు మెన్షన్ చేశాను.
అన్ని టాపిక్లు కవర్ అయ్యే విధంగా బిట్స్ ప్రాక్టీస్ చేశాను. 1 ఇయర్ కరెంట్ అఫైర్ పైన బిట్స్ అప్లోడ్ చేస్తున్నాను. అదేవిధంగా సర్వే బడ్జెట్ అప్లోడ్ చేస్తున్నాను. పాలసీల పైన బిట్స్ అప్లోడ్ చేస్తున్నాను. స్వర్ణాంధ్ర పైన బిట్స్ అప్లోడ్ చేస్తున్నాను. మరి వీటిని ప్రాక్టీస్ చేస్తే మీకు ఎందుకు 50 మార్కులకు పైగా రాదు అని నేను విద్యార్థుల్ని అడుగుతున్నా. కాబట్టి మన బిట్స్ ప్రాక్టీస్ చేసిన వారికి మంచి మార్కులు వస్తాయి. అదేవిధంగా ఏపీపీఎస్సి సిలబస్ లో ఉన్నటువంటి సిలబస్ ని తెలంగాణ సిలబస్ ఏవైతే ఉన్నాయో మన టీజీపీఎస్సీ ఎగ్జామ్ అడిగినటువంటి బిట్స్ ని కూడా మన టెస్ట్ నుంచి ఏవేవి వచ్చాయో అవన్నీ కూడా మన వాట్సాప్ ఛానల్లో ప్రూఫ్ తో సహా మొత్తం సెండ్ చేయడం అనేది జరిగినది. ఒకసారి గమనించండి, ఓకేనా? అదేవిధంగా మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీపీఎస్సీ విద్యార్థులు చాలా మంది సార్ మాకు ఆఫర్ కావాలి అని అడుగుతున్నారు. మిత్రమా, ఆఫర్ అనేది ప్రస్తుతానికైతే నేను ఆ ప్రైస్కి యాక్చువల్గా కష్టతరంగా ఉంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చేసేటువంటి హార్డ్ వర్క్ కావచ్చు, నేను చదివేటటువంటి పేపర్ కావచ్చు, నేను ప్రిపేర్ చేసేటువంటి బిట్స్ కావచ్చు, వీటన్నిటికీ నా కష్టం 499 రూపీస్ సరిపోదు అని అనుకుంటా. కానీ చాలా మంది స్టూడెంట్స్ ఆఫర్ ఇస్తే మేము ఉపయోగించుకుంటాం కదా సార్, మేము ఇంకా చాలా మంది ప్రాక్టీస్ చేస్తాం కదా, అన్ఎంప్లాయీస్ చాలా మంది ఉన్నాం సార్, ప్లీజ్ దయచేసి తగ్గించండి అని అడిగారు. అందుకనే మీకు అంటే డిసెంబర్ 25వ తారీఖున ఉదయం 6 గంటలకు ప్రారంభమై రాత్రి 9 గంటలకు ఈ ఆఫర్ అనేది ముగుస్తుంది. 499 రూపీస్కి ఇచ్చేటటువంటి కోర్సుని భారీ ఆఫర్ కింద తగ్గించి మీకోసమే ఇవ్వడం అనేది జరుగుతుంది, ఓకేనా? కాబట్టి ఈ ఆఫర్ని ప్రతి ఒక్కరు వినియోగించుకొని మన బిట్స్ను బాగా ప్రాక్టీస్ చేసి ఈ టైంలో పుస్తకాల పక్కన పెట్టి బిట్స్ని మన ఒకటి కంటే 10 సార్లు బాగా ప్రాక్టీస్ చేస్తే సబ్జెక్ట్ పైన గ్రిప్ పెరుగుతుంది, క్లారిటీ పెరుగుతుంది. ఫైనల్ ఎగ్జామ్ చేస్తున్న తప్పులన్నీ కూడా కింద ఎగ్జామ్లోనే చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి డిసెంబర్ 5వ తారీఖున ఈ ఆఫర్ ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా ఎకానమీ పరంగా మీకు ఏ డౌట్ ఉన్నా కూడా క్రింది వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదా వాట్సాప్ కాల్స్ చేయండి. అదేవిధంగా మీకు ఎకానమీ పరంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్ కామెంట్ అనేది చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఈ లింక్ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన యాప్ డౌన్లోడ్ చేసుకోకపోతే మన యాప్ డౌన్లోడ్ చేసుకుని 50 మార్కులు పైగా తెచ్చుకునే ప్రయత్నం చేయండి. మిత్రమా, ఒకసారి క్వశ్చన్ స్టార్ట్ చూసి ఇప్పటికే వందల మంది పైగా కొనుక్కొని మన టెస్ట్ చేసి ప్రాక్టీస్ చేస్తున్నారు. అదేవిధంగా ఎవరికైనా డౌన్లోడ్ ఆప్షన్ కనుక కావాలనుకుంటే క్రింది వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు వాటిని కూడా అరేంజ్ చేసే ప్రయత్నం చేస్తాం. ఓకేనా? Thank you, thank you to all.